ఈ నడుమ ఫోటోలు దిగుడు, వీడియోలు తీసుకునుడు ఫ్యాషన్ అయిపోయింది. సరే, అది తప్పేం కాదు, మంచిదే. ఎందుకంటే జ్ఞాపకాలు అనేవి ఉండాలి కదా. అయితే ఆ ఫోటోల కోసం పానాలు తీసుకునే కాడికి పోవద్దు అనేదే మేము చెప్తున్నది. రోజు ఏన్నో కాడ రీల్స్ చేసుకుంటానో, ఫోటోలు దిగేతందుకో మంచి లొకేషన్లని ఆడికి ఈడికి పోయి పానాలు తీసుకుంటున్నారు. జాగ్రత్త జాగ్రత్త అని ఎంత చెప్పినా ఇంకో మళ్ళోటి అసువంటి వార్త రానే వచ్చే. ఇంగో రైలు పోతున్నది ఇట్లా, ఆడా ఓ జంట photo shoot చేసుకుంటున్నది. పక్కకు జరుగుదామంటే జాగలేదు. ఇక ఏం చేయాలనో తెలియక రైలు దగ్గర కచ్చుడితోనే బ్రిడ్జ్ కింద దునికిండ్రు ఇద్దరికిద్దరు. ఈమెకు కాలిరుగుతే అన్నకేమో నడుమిరిగిందట. ఎంటనే పోలీసులొచ్చి దావఖానకు తీసుకుపోయినరు. పాపం ఆడికి రైలు నడిపేటాయన హారన్ కొట్టుకుంటూనే వస్తున్నాడు. train స్లోగా ఉండుడుతోని ఆపిండు కూడా, కానీ దానికంటే ముందే భయంతోని దునికేసిండ్రు. మరట్లా train ఆగుతుందని ఎవ్వరు అనుకోలేరు కదా. మళ్ళీ బ్రిడ్జ్ మీద పక్కకు జాగేలేదు జరుగుదామంటే, అందుకే ఏం చేయాలో తెలియక ఇట్లా దునికిండు. ఇది rajasthan రాష్ట్రంలా పాలిడిలోని గోరంఘట్ బ్రిడ్జి. జాన్వీ రాహుల్ అనే ఈ భార్యాభర్తలు లొకేషన్ మంచిగున్నదని photo shoot చేసుకుంటున్నారు. మరి train సప్పుడు వినవడలేదో లేకుంటే train దగ్గరకు వచ్చినాక photo తీసుకుందాం అనుకున్నారో కానీ గింత కథ అయింది. కానీ చూస్తున్నారు కదా జనాలు, ఇట్లా photo షూట్లని రీల్స్ కోసం తీసుకునే వీడియోలని ఎంతో మంది సాహసాలు చేసి పానాల మీదకి తెచ్చుకున్నారు. మీరు కూడా అట్లా చేసుకోకుండ్రి, సరేనా?